Hi friends, good morning all of you. అదేనండి, గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ అనమాట. ఇది లంచ్ టైంలో నేను ప్రిపేర్ చేస్తున్నటువంటి గోకరకాయ కర్రీ. అదేనండి, దీన్ని గోకరకాయ అంటారు, గోరు చిక్కుడుకాయ అంటారు, ఇంకొకటి ఏంటంటే చిక్కుడుకాయలు అంటారు. అంటే మా సైడు త్రీ టైప్స్లో పిలుస్తారనమాట. ముందుగా ఏంటంటే ఈ గోకరకాయలను తీసుకొని గోటితోటి వలిచేసుకోవాలండి. అటు సైడ్ ఇటు సైడ్ పీసులు వస్తాయి, ఆ పీచులన్నీ వలిచేసుకోవాలి. వలిచేసిన తర్వాత నేను కడిగి తీసుకొచ్చుకున్నాను కుక్కర్లోకి. ఇలా తీసుకొచ్చుకున్నాక ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కొంచెం అంటే కొంచెం సాల్టు, కొంచెం పసుపు కూడా వేసుకున్నా అంటే ముక్కలకి పసుపు కూడా ఫుల్ పట్టేస్తుంది అనమాట. అందుకని లైట్గా పసుపు కూడా వేసుకున్నాము. వేసుకునేసి ఇంక ఇదేంటంటే స్టవ్ ఆన్ చేసుకొని ఆ కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే ఒక ఫోర్ విజిల్స్ అనమాట. అంటే three to four five whistles, అంటే కొంచెం ముదిరి ఉన్నాయి అంటే వాటికి వచ్చేటప్పటికేమో ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. ఆ లేతగా ఉంటే త్రీ విజిల్స్ సరిపోతాయి అన్నమాట. అట్లా నేను ఫోర్ విజిల్స్ రానిచ్చాను. సో ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇంక ఈ లోపల ఏంటంటే దానికి మసాలా కోసం అని చెప్పని కొంచెం కొబ్బరి నేను చిన్న రోట్లోనే దంచేసుకుంటున్నాను ఇలాగా చూడండి. ఇంకా ఇలా కొబ్బరి దంచేసుకొని దానిలోకి ఏంటంటే వెల్లుల్లి, కొంచెం చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని ఫుల్ మొత్తం మెత్తగా దంచేసుకోవాలండి. అంటే మిక్సీ పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పట్టుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. ఇలా అయితే కొంచెం ముక్కలు ముక్కలు తగులుతూ ఉంటాయి అన్నమాట. నేను అందుకని రోట్లోనే దంచేసుకుంటున్నాను. ఇట్లా దంచేసుకొని ఇది ముందే అంటే మనం అవి ఉడికే లోపల ఇది దంచి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది పెట్టేసుకొని ఒకేసారి ఇంకా ముక్కలు కూడా ఉడికాయనుకోండి. ఉడికిన తర్వాత ఏంటంటే ఇంక తాలింపు పెట్టేసుకోవడమే. బట్ ఇదేంటంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, మన హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. కానీ వీటిని అందరూ ఇష్టపడరు. మా ఇంట్లో అయితే మా అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు తినరు. సో నేను మా వారైతే తింటాము. నాకు ముక్కలు ఉడికేసాయి చూడండి. ఇప్పుడు పోపు కోసం అని చెప్పని ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, చాలా అంటే చాలా తక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఎండుమిర్చి ఒకటి కట్ చేసి వేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఏంటంటే ఆనియన్స్ ఒకటి లేదంటే రెండు, చిన్న ఆనియన్స్ అయితేనేమో రెండు, పెద్ద ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకోవాలి. సో నేను అలా కట్ చేసుకొని ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసాను చూడండి. ఇట్లా వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయితే చాలండి, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇంకా ముందుగా ఏదైతే ఉడకబెట్టి తీసుకున్నామో ఆ ముక్కలు తీసుకొని ఇది ఫ్రై అవ్వాలి. ఫస్ట్ ఆనియన్స్ అనేది ఫ్రై అయితేనే అవి వేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకొని నేను ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. ముక్కలు యాడ్ చేసేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకుంటానే దానిలోకి ఏంటంటే కొంచెం సాల్టు, పసుపు, వేసి మళ్ళీ మనం కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అవి రెండు వేసిన తర్వాత అవి రెండు వేసినాక కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఏంటంటే నెక్స్ట్ కొంచెం కారం, అంటే టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అంటే మనం ఉప్పు ముందే వేసున్నాము కాబట్టి మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసామంటే ఎక్కువైపోతుంది. సో పసుపు ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ముందే ఎక్కువ వేసుకున్నారంటే తగ్గించి వేసుకోవచ్చు. సో నేను ఇంక ఇవి అయిపోయిన తర్వాత ఏంటంటే కొంచెం కారం కూడా వేసేసి అది కూడా వేయించుకున్నాను. కొంచెం ఒక టూ మినిట్స్ వేయించేసి తర్వాత ఏంటంటే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం ఇంగువ, ముందుగా ఏదైతే నేను దంచి పెట్టుకున్నానో అదేనండి పేస్ట్ లెక్క దంచి పెట్టుకున్నాను కదా కొబ్బరి మసాలా, అవి అవి కూడా దంచినవి కూడా ఇందులో వేసేసి కలిపేసి కొంచెం ఒక్క టూ మినిట్స్ అవన్నీ వేసిన తర్వాత కూడా ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకొని తీసేసుకోవడం అండి. గోకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కాకుండా ఏంటంటే దీన్ని ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఎందుకో తెలియదు. కానీ ఇది తింటే హెల్త్కి ప్లస్ మన బాడీకి చాలా అంటే చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే మీరందరూ అనొచ్చు అక్క వచ్చేస్తుంది నల్ల బాండీ పెట్టుకొని అని చెప్పని మీరందరూ అనుకుంటారేమో, కానీ నాకు ఎందుకోనండి తెలియదు, ఇది ఎంత నల్లగా వచ్చినా కూడా నాకు ఈ బాండీని అనేది వదిలేయ బుద్ధి అవ్వట్లేదు. ఎందుకంటే ఇది ఏ కర్రీ చేసినా సరే, ఇప్పుడు మనం పొటాటో ఫ్రై అనుకోండి, చాలా పొటాటోస్ అంటే రకాలు చాలా ఉంటాయి. అవన్నీ ఏంటంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే అంటేసుకుంటుంది. కానీ ఈ బాండీ వచ్చేటప్పటికి ఎందుకో కానీ అలా అంటుకోదండి, మ్యాక్సిమం అంటుకోదు. సో నాకు అందుకని చెప్పని దీన్నే ఎక్కువ నేను వాడుకుంటానన్నమాట. చాలా బాగుంటుంది కూడా, ఇందులో నాకు చేసుకోవడానికి కూడా యూస్ఫుల్గా అనిపిస్తుంది. అందుకని చెప్పని నేను అలాగే తీసుకుంటాను. మీరందరూ కామెంట్ చేస్తారేమో నల్ల బండి వేసుకొని వచ్చేసావు ఏ అక్క, మళ్ళీ కొనుక్కోవచ్చును కదా ఇంకొక బాండి అలా ఇలా అని. కానీ ఉన్నాయండి వేరే బాండీలు కూడా ఉన్నాయి, కానీ నాకెందుకో ఇదంటేనే ఇష్టం. సో అందుకని చెప్పని దీన్నే ఎక్కువ పెట్టుకుంటానన్నమాట ఏది చేసుకున్నా కూడాను. ఇంకోటి ఏంటంటే చూడండి, ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరూను ఫస్ట్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా వీడియోస్ అనేది ఇంకో నలుగురికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు అలా చేయడం వల్ల నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ప్లస్ తెలియని వాళ్ళు ఈ కర్రీస్ ఇలా చేసుకోవడం తెలియని వాళ్ళకి చేసుకునే విధంగా ఈ వీడియో వెళ్ళడానికి సహకరించిన వాళ్ళు అవుతారనమాట. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి చూసేవాళ్ళు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ చిన్న హెల్ప్ మీరు చేశారనుకోండి నాకు కూడా హ్యాపీ ఉంటుందన్నమాట, ఓకేనా? చూడండి కర్రీ అయితే ఫైనల్గా వచ్చేస్తుందన్నమాట.
ఇలా ప్రిపేర్ చేసుకొని మనం వైట్ రైస్లో తినచ్చు, లేకుంటే చపాతీలో కూడా బాగుంటుందండి. నేనైతే వైట్ రైస్లోకే తింటున్నాను. ఆ వైట్ రైస్లోకి తినేటటువంటి క్లిప్ కూడా పెడతాను చూడండి. ఇందులోనే యాడ్ చేస్తున్నాను నేను దాన్ని కూడాను. చూడండి, టేస్ట్ అయితే మాత్రం నిజంగా చెప్తున్నాను, సూపర్ అంటే సూపర్ ఉంది. నేను చేశాననే కాదు, యాక్చువల్గా ఇలా చేసుకుని అంటే ఇలా మసాలా వేసి చేసుకున్నామంటే కర్రీ ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ చిక్కుడుకాయలకి ఇంకొకలా కూడా చేసుకుంటారనమాట. ఇలా మసాలా వేయకుండా ఇలా ఉడకబెట్టుకొని షుగర్ యాడ్ చేసుకుంటారు, కొంతమంది బెల్లం యాడ్ చేసుకుంటారనమాట. అలా తినేవాళ్ళు ఉంటారు. కానీ నాకేంటంటే స్వీట్నెస్ అనేది నేను కొంచెం తక్కువ తినను. సో నాకు ఈ చిక్కుడుకాయ కర్రీలోకి నేను స్వీట్ అనేది అస్సలు యాడ్ చేసుకోను, నాకు అస్సలు నచ్చదు కూడాను. సో అందుకని చెప్ప నేనైతే అలా ఏం యాడ్ చేయకుండానే చేసుకున్నాను. సో ఫైనల్గా అయితే చిక్కుడుకాయ కర్రీ రెడీ. చూడండి, అదేనండి గోకరకాయ, గోరుచిక్కుడుకాయ ఇలా అన్నమాట. దీనికి చాలా పేర్లు ఉన్నాయి. గోరు చిక్కుళ్ళు అనే పేరు కూడా ఎందుకు వచ్చిందనే చెప్తాను చూడండి. వీటిని మనం చేత్తో తుంచేదానికన్నా కూడా గోటితోనే తుంచుతారు. అలా తుంచుతాం కాబట్టి గోరు చిక్కుళ్ళు అనేటటువంటి పేరు వచ్చింది. మా సైడ్ ఇవి పండిస్తారు కూడాను. సో మాకు తోటల్లోనే దొరుకుతాయి ఇవి, మేము కొనుక్కునే దానికన్నా కూడా. కాస్ట్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది ఇవి వచ్చేటప్పటికి. బాగుంటుంది కర్రీ వైజ్గా అయితే. చూడండి, నేను వైట్ రైస్లోకే కర్రీ వేసుకొని తింటున్నాను. ఇంకోటి ఏంటంటే రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటామో సేమ్ క్వాంటిటీ కనుక మనం కర్రీ తిన్నాము అంటే హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. చాలామంది తింటారు. ఎట్లా అంటే కర్రీ ఒక స్పూన్ పెట్టుకొని ఒక నాలుగు గరిటెలు అన్నం వేసుకొని దానిలోకి అలా కలుపుకొని తింటారు. అలా అస్సలు తినద్దండి ఎవరైనా సరేను. కర్రీ ఎంత తీసుకుంటున్నామో అంతే మనం గనక రైస్ కూడా తిన్నాము అంటే మన హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.